ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, విజయం మాత్రమే నీ చేతిలో చేరుతుంది. అది ఏంటో తెలుసుకోవాలి అంటే నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా విను తల్లి అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు ఈ నా మాటలు విని నువ్వు ఆనందంగా ఈ రోజుని ఆస్వాదించు. తానుగా విజయం వచ్చి నీ చేతిలో చేరుతుంది. నీ విజయం గురించి చెప్తున్నాను కదా బిడ్డా. నిన్ను గురి చూసి సరిచూసి నిన్ను నీ విజయాన్ని నువ్వు పొందనీయకుండా చేస్తున్నారు. నిన్ను గెలవనీయకుండా చెయ్యాలి అని చెప్పి ఒక గుంపే కాచుకొని కూర్చున్నారు. కానీ నిన్ను మంచి స్థాయికి, మంచి ఎత్తుకు తీసుకెళ్లాలని నీకోసం నీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు తల్లి. ఒక్కటి గుర్తుంచుకో, తుఫాను వచ్చినా గడ్డి పడిపోదు, గడ్డి పడిపోకూడదు, నిటారుగా నిలబడాలనే గడ్డి ఒకటి నిర్ణయించుకుంది. ఎంత తుఫాను వచ్చినా ఆ గడ్డి మాత్రం బాధింపబడదు. ఎంత తుఫాను వేగంతో వచ్చినా కూడా ఎంత గట్టిగా వస్తే అంత గట్టిగా గడ్డి నిలబడుతుంది. అలాగే నీ లక్ష్యం కూడా తల్లి. ఎందరూ ఎన్ని మాటలన్నా, ఎన్ని తప్పులు నిందలు పైన వేసినా కూడా నువ్వు నీ లక్ష్యం చేరాలనేదే నువ్వు గుర్తుంచుకో. గట్టిగా నిలబడు. ఎవరు ఎన్ని మాటలన్నా సరే అవన్నీ పట్టించుకోకుండా అలవాటు చేసుకో. నువ్వు నీ లక్ష్యాన్ని చేరాలి అనే దృఢ సంకల్పంతో గట్టిగా నిలబడు. ఎవ్వరికీ భయపడకుండా, ఎవ్వరిని నువ్వు ఏమీ అనుకున్నా వాళ్ళన్న మాటలకు ఏమీ తొనకకుండా కొంచెం ఓపికగా, ధైర్యంగా, భయం లేకుండా నిలబడి చూడు. నీ జీవితం ఎంత మారుతుందో నువ్వే చూస్తావు తల్లి. నీ జీవితంలో నీకున్నటువంటి సిగ్గు, బిడియం, సంకోచం వీటన్నింటినీ పక్కన పెట్టు. జీవితంలో నువ్వు గెలవాలి అంటే వీటన్నింటినీ వదులుకొని దృఢ సంకల్పంతో నువ్వు నిలబడి ఏదైనా సాధించాలి అనే పట్టుదలతో నువ్వు ప్రయత్నం చేయాలి బిడ్డ. నువ్వు నీ జీవితంలో స్వేచ్ఛగా నీ ఇష్ట ప్రకారం జీవించాలి అంటే కొన్ని పోరాటాలని ఎదుర్కొని తీరాల్సి ఉంటుంది. ఆ పోరాటాల్ని నువ్వు ఎదుర్కొన్నప్పుడే విజయాన్ని నీ సొంతం చేసుకోగలవు బిడ్డ. ఒక మనిషి తన జీవితాన్ని జీవించాలి అంటే కొన్ని పోరాటాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది కదా. అలాగే కొన్నింటిని దాటాల్సి కూడా ఉంటుంది, కొన్నింటిని ఛేదించి ముందుకి వెళ్ళాల్సి కూడా ఉంటుంది, కొన్నింటిని వదిలేయాల్సి కూడా ఉంటుంది. అలాగే కొన్ని విషయాల్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది తల్లి. అవి ఏంటి అంటే ఓపిక, న్యాయం, ధర్మం, ధైర్యం, నమ్మకం, అలాగే కొన్నింటిని నువ్వు దాటాలి, కొన్నింటిని నువ్వు ఎదుర్కోవాలి అంటే నమ్మక, ఓపిక అనేది చాలా ముఖ్యం. నీ జీవితంలో నిన్ను తలకిందులుగా మార్చే సందర్భం అనేది ఒకటి నీకు ఎదురై ఉండవచ్చు. అన్నీ నిన్ను బాగా భయపెట్టి ఉండవచ్చు. కానీ వాటన్నింటినీ దాటి రావాలి అంటే భయాన్ని వదిలి ధైర్యాన్ని నువ్వు నింపుకొని ధైర్యంగా నిఠారుగా నువ్వు అనుకున్నటువంటి, నువ్వు సాధించాల్సినటువంటి నీ లక్ష్యాన్ని నువ్వు భయం లేకుండా దాటి రావాల్సి ఉంటుంది బిడ్డ. ఆ దాటాలి అంటే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ధైర్యం, నమ్మకం, ఓపిక అనేది నీకు చాలా అవసరం. అలాగే ఆ నమ్మకం పోగొట్టుకున్న వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ నీ కోసం, నీ వాళ్ళై నీ కోసం తిరిగి వస్తారు. ఆ నమ్మకాన్ని నా పలుకుల ద్వారా, అంటే నీ సాయి తండ్రి మాటల ద్వారా నీకెప్పుడూ అందిస్తూ ఉంటాను కదా. నీ సాయి తండ్రి పలుకులు నీ మనసుని దృఢంగా, ధైర్యంగా, నమ్మకాన్ని పెంచుకునే విధంగా ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. నీటితో దీపాన్ని వెలిగించగలవు అనే నమ్మకం నీకు ఉంది కదా. అలాగే వెలిగించి కూడా నేను చూపించాను. అదే నమ్మకాన్ని నీ సాయి దేవుడు నిన్ను కాపాడుతాడు అనే దృఢ సంకల్పాన్ని, దృఢ నమ్మకాన్ని నువ్వు పెంచుకో. నీ నమ్మకాన్ని నువ్వు పెంచుకునేందుకు ఇలాంటి సంకేతాలు ఎన్నో నీకు నేను చూపించాను కదమ్మా. బాబా, నేను ఇన్ని సమస్యలను ఎదుర్కొంటున్నాను, అయినా కూడా నువ్వు నన్ను పరీక్షిస్తూనే ఉన్నావు అని అనుకుంటున్నావేమో బిడ్డ. అలా అస్సలు అనుకోవద్దు. మనది జన్మ జన్మల రుణానుబంధం తల్లి. నువ్వు తప్పకుండా గెలవాలి. నీ గెలుపును చూసి, అంటే నా బిడ్డ గెలుపును చూసి నీ తండ్రిగా నేను సంతోషించాలి. అలా చూడాలనే, నా బిడ్డ ముఖంలో చిరునవ్వు నేను చూడాలనే ఎల్లప్పుడూ కాచుకొని కూర్చుని ఉంటాను. నా బిడ్డ ఎక్కడికి వెళ్ళినా నేను తోటే వస్తూ ఉంటాను. నా బిడ్డనే చూస్తూ గమనిస్తూ ఉంటాను తల్లి. నిన్ను దూరం పెట్టడం నా వల్ల కాదు తల్లి. నీకైన సమయం ఒకటి తప్పక నీకు వస్తుంది. ఆ రోజు నీ జీవితమే మారిపోతుంది బిడ్డ. నీకై వచ్చే సమయం కోసం నువ్వు ఎదురు చూడు. ఆ సమయం తప్పక విజయం నీ సొంతమవుతుంది. విజయం తానుగా వచ్చి నిన్ను చేరుతుంది బిడ్డ. నీ సమయం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూసావు అనుకో, నీకు విజయం వచ్చేంత వరకు నువ్వు ఓపికగా ఉన్నావు అంటే ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఆఖరి వరకు నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపవద్దు. ఆఖరిలోనైనా సరే నీకైన విజయం నీ రాతలో తప్పక రాసే ఉంది తల్లి. ఆ విజయం నువ్వు చేరుకుంటావు. ఓడిపోవాలి అని కోరుకునే వాళ్ళ ముందు నువ్వు తల ఎత్తుకొని విజయం సాధించాలి అనుకుంటున్నావు చూడు, అది చాలా గొప్ప విషయం అమ్మా. తప్పక నీ సాయి నిన్ను గెలిపించే తీరుతాను.
గెలుపు రహస్యం ఏంటో ఇప్పటి వరకు నీకు చెప్పాను కదా, దాన్ని విని ఆచరించి నువ్వు చేసి చూడు తల్లి. గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. నీ సాయి మాటలు ఎప్పుడూ కూడా వమ్ము కాదు. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.